ఓయూకు వెళ్లాలంటే ధైర్యం కాదు, అభిమానం ఉండాలి అన్న సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్లోని స్టార్టప్లకు సీఎం రేవంత్ రెడ్డి భారీ గుడ్ న్యూస్, ఫండింగ్ పై కీలక ప్రకటన. కాంగ్రెస్ అరాచకాలను ఉపేక్షించం, తుంగతుర్తి ఘటనపై కేటీఆర్ ఆగ్రహం. రాజకీయాలపై వైసీపీ మాజీ మంత్రి కొడాలి నాని కీలక వ్యాఖ్యలు, త్వరలో చురుగ్గా పాల్గొంటాను అంటూ వెల్లడి. నేడు సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమావేశం, వృద్ధి రేటు పెంచేలా వచ్చే నాలుగు నెలల్లో తీసుకోవాల్సిన అంశాలపై సమావేశం. అప్పులపై శ్వేతపత్రం రిలీజ్ చేయాలి, చంద్రబాబు వ్యాఖ్యలపై పేర్ని నాని రియాక్షన్. ఏమనిపించిందో అది మాట్లాడతా, విద్యార్థుల సూచనలు తీసుకుని ఓయూను అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దాలని ఇక్కడికి వచ్చానని సీఎం అన్నారు. ఈ దేశంలో తెలంగాణ ప్రాంతానికి ఈ గాలికి, ఈ నీరుకి ఒక చైతన్యం ఉంది, దీనికి చదువుతో పని లేదన్నారు. ఈ మేరకు బుధవారం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసిన కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమంలో మాజీ మంత్రి కొడాలి నాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొడాలి కీలక వ్యాఖ్యలు చేశారు. గత ఆరు నెలలుగా తాను రాజకీయాలకు దూరంగా ఉన్నానని చెప్పారు. తనకు బైపాస్ సర్జరీ జరిగిందని, దానికోసం ఆరు నెలల పాటు విశ్రాంతి తీసుకోవాలని డాక్టర్లు సూచించారని అన్నారు. అందువల్లే ఆరు నెలల పాటు తాను బయటకు రాలేదని చెప్పారు. మరో ఆరు నెలల పాటు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటానని అన్నారు.
మీరు నేటి నుంచి క్రియాశీల రాజకీయాల్లోకి మీరు వస్తారు అభిమానులు కానీ పార్టీ.
ఈ గత ఆరు నెలలుగా నేను కొంత రాజకీయాలకు దూరంగా ఉన్నాను. ఎందుకంటే నాకు బైపాస్ సర్జరీ జరిగింది. దానికోసం ఒక ఆరు నెలలు రెస్ట్ తీసుకోవాలని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఆరు నెలలు కంప్లీట్ అయింది. అయితే ఇంకొక ఆరు నెలలు ఇటువంటి ప్రోగ్రాంలో పాల్గొంటాను తప్పకుండా. ఆ తర్వాత మరి ఎప్పటిలాగా ప్రజా ఉద్యమాల్లో కూడా రోడ్డు మీదకి వచ్చి ప్రజల తరఫున ఫైట్ చేస్తామని చెప్పి, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అవకతవకలు కావచ్చు, అనేక రకాలైనటువంటి అక్రమాలు, వేధింపులు, వీటన్నిటిని కూడా ఎదుర్కొని నిలబడి వైఎస్ఆర్సీపీ జెండాని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయటానికి మాకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి.
వర్ధిల్లాలి కొడాలి నాని గారి నాయకత్వం.
గ్రామ శుభ్రత కోసం పనిచేసే గ్రీన్ అంబాసిడర్లకు జీతాల కోసం ఇబ్బంది పెడితే ఎలా అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా శాఖల అధికారులు సిబ్బందితో మంగళగిరిలో నిర్వహించిన మాటా మంతి కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. అధికారులు మాట్లాడుతూ గ్రామ పంచాయతీల్లో గ్రీన్ అంబాసిడర్ల నియామకం జరిగిందన్నారు. గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో వారు కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పారు.
నిజంగా ఉంది సార్. ఇష్యూ ఏంటంటే సార్, గ్రీన్ అంబాసిడర్లకి శాలరీ, గ్రీన్ అంబాసిడర్ అంటే పాపం వాళ్ళు వచ్చి శానిటేషన్ చూసుకుంటూ ఉంటారు సార్. చాలా తక్కువ శాలరీ అయినా సరే వాళ్ళ ఊరి కోసం వాళ్ళు తక్కువ శాలరీతో పనిచేస్తారు, శానిటేషన్ కోసం పనిచేస్తారు సార్. కానీ కొంతమంది, కొన్ని సర్పంచులు, అందరూ కాదు సార్, కొన్ని సర్పంచులు ఏం చేస్తారంటే జీతాలు ఇచ్చేటప్పుడు మేము ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి చాలా డిలే చేస్తున్నారు సార్.
కొంతమంది సార్.
సార్ ఆరు నెలల ముందు ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉండేది, ఇప్పుడు బాగా తగ్గింది. బట్ ఇప్పటికి కూడా కొన్ని పంచాయతీల్లో సర్పంచులు సంతకం పెట్టట్లేదు సార్ వాళ్ళ శాలరీ ఇవ్వడానికి. ఆ ఒక ఇష్యూ ఎస్పెషల్లీ ప్రకాశం జిల్లాలో అండ్ ఇంకొక రెండు మూడు జిల్లాలో ఉంది సార్.
నెల్లూరులో కూడా ఉంది సార్, చాలా ఇబ్బంది పడుతున్నారు
ఆ ఏరియాలో కొంచెం ఉంది సార్.
ఎన్ని ఎన్ని పంచాయతీల విషయం
సో దీనికి ఏంటంటే సార్, గ్రీన్ అంబాసిడర్ శాలరీకి ఆటో అంటే ఇంకా
అంటే ఒకవేళ
జీతం అనేది వాడి హక్కు సార్. సో అది సర్పంచ్ పంచాయతీ సెక్రటరీనో డిలే చేయడం వల్ల వాళ్ళకి ఆ హక్కు అనేది వెళ్ళిపోతుంది
పర్లేదు, గ్రామ శుభ్రతకి పనిచేసే వాళ్ళకి వాళ్ళకి జీతాలు పడిపోతే ఎట్లా?
సార్.
స్టేట్మెంట్ ఏదన్నా ఒక.
సార్ ఆ మాట అన్నందుకు. రెండోది ఏంటంటే మన గ్రీన్ అంబాసిడర్లకి ఆప్కాస్ ద్వారా కానీ తర్వాత సిపిఎస్ ద్వారా జీతాలు ఇచ్చి మా గ్రామ పంచాయతీ డబ్బుల్నే సెంట్రలైజ్ చేసి వాళ్ళకి నెల నెల జీతాలు ఇచ్చేటట్టుగా చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
So we will check
ఎందుకంటున్నాను సార్, సర్పంచులు కొంతమంది ఓన్గా ఫీల్ అయిపోయి నేను ఎందుకు ఇవ్వాలి మీకు జీతాలు అనే విధంగా ఫీల్ అవుతున్నారు సార్. ఎటువంటి పరిస్థితుల్లో నెక్స్ట్
sir. Actually ఇది ఒక ఇష్యూ నిజంగా ఉంది సార్. ఇష్యూ ఏంటంటే సార్, గ్రీన్ అంబాసిడర్లకి శాలరీ, గ్రీన్ అంబాసిడర్ అంటే పాపం వాళ్ళు వచ్చి శానిటేషన్ చూసుకుంటూ ఉంటారు సార్. చాలా తక్కువ శాలరీ అయినా సరే వాళ్ళ ఊరి కోసం వాళ్ళు తక్కువ శాలరీతో పనిచేస్తారు, శానిటేషన్ కోసం.
నేడు సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయంలో సమావేశం జరగనుంది. సీఎం అధ్యక్షతన జరిగే ఈ సమావేశానికి రాష్ట్ర మంత్రులు, ప్రభుత్వ కార్యదర్శులు, వివిధ విభాగాలకు చెందిన విభాగాధిపతులు హాజరు కానున్నారు. వృద్ధి రేటు పెంచేలా వచ్చే నాలుగు నెలల్లో తీసుకోవాల్సిన అంశాలపై ఈ సమావేశంలో చర్చించనున్నారని సమాచారం. అదేవిధంగా మొదటి రెండు త్రైమాసికాల్లో సాధించిన ఆర్థిక ఫలితాలపై సీఎం సమీక్షను నిర్వహించనున్నారని తెలుస్తోంది. అయితే రానున్న మూడు నాలుగు త్రైమాసికాల్లో ఏ విధంగా ముందుకు సాగాలి, ప్రణాళికలను ఏ విధంగా రూపొందించాలి అనే అంశాలపై వివరించారు.
కూటమి ప్రభుత్వం రాష్ట్రాల్లో అప్పుల్లో ముంచుతుందని ఆరోపించారు. ఎన్నికల ముందు ఏపీ అప్పులు పద్నాలుగు లక్షల కోట్లు అని చంద్రబాబు ప్రచారం చేశారని, తీరా ఎన్నికలయ్యాక మూడు పాయింట్ ముప్పై మూడు లక్షల కోట్లు అప్పు అని రాతపూర్వకంగా అసెంబ్లీలో చెప్పారని గుర్తుకు చేశారు. ఇప్పుడేమో మళ్లీ పది లక్షల కోట్లని చెబుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దివాలా కోరు ప్రభుత్వం చంద్రబాబుదేనని, అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే రెండు లక్షల అరవై ఆరు వేల ఐదు వందల పదహారు కోట్లు అప్పు చేశారని ఆరోపించారు. చంద్రబాబుకు అప్పు ఇచ్చిన వాళ్లు ప్రభుత్వ ఖజానాలో డైరెక్టర్గా చేయి పెట్టి తీసుకోవచ్చన్నారు.
నుంచి కరెంటు బిల్లులు వచ్చే ఏడాది కూడా సారీ వచ్చే ఏడాది కూడా కరెంటు ఛార్జీలు పెంచకుండా సమర్థతను పెంచుకుంటామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారి సమర్థత అంటే ఎప్పుడైనా ఎక్కడైనా ఎన్నడైనా సరే ఆయన అత్యంత సమర్థవంతంగా ప్రజల్ని తాకట్టు పెట్టి అప్పులు తేవడం తప్పితే మరి ఏదన్నా ఉందా అని అడుగుతున్నాను నేను చంద్రబాబు నాయుడు గారిని. కానీ రాష్ట్ర ప్రజలను కూడా ఒకసారి ఆలోచించమని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు అంటే సమర్థవంతంగా అప్పులు తేవడం తప్పితే ఏ రోజన్నా మంచి పరిపాలన అందించడం.